తమిళనాడులో ఏఐఏడీఎంకే డీఎంకేలకు ప్రత్యామ్నాయ పార్టీ లేకపోయినా రాష్ట్రంలో మార్పు తెస్తానని చెప్తూ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు కెప్టెన్ Vijayakanth. రెండు వేల ఐదు సెప్టెంబర్ పద్నాలుగో తేదీన పార్టీని స్థాపించారు. రెండు వేల ఆరులో జరిగిన తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలలో అన్ని స్థానాల్లో పోటీ చేయగా కేవలం Vijayakanth ఒక్కరే వృద్ధాచలం నియోజకవర్గం నుంచి గెలిచి తొలిసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఇక రెండు వేల పదకొండు అసెంబ్లీ ఎన్నికలలో అన్నా డీఎంకేతో కలిసి పోటీ చేసింది డీఎండీకే. మొత్తం నలభై ఒక్క నియోజకవర్గాలలో ఆ పార్టీ పోటీ చేయగా ఇరవై తొమ్మిది స్థానాల్లో గెలుపొంది ప్రతిపక్ష హోదాను పొందారు. అప్పుడు సీఎంగా ఉన్న జయలలితతో డి అంటే డి అనే స్థాయికి ఎదిగారు Vijayakanth. శాసనసభలో జయలలిత Vijayakanth మధ్య చాలాసార్లు వాగ్వాదం జరిగింది. ఓసారి శాసనసభలో డీఎండీకే నేత చంద్రకుమార్ అసెంబ్లీలో మాట్లాడుతూ బస్సు ఛార్జీల గురించి ప్రశ్నలేవెత్తారు. దీనికి జయలలిత సమాధానం చెప్పారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ధరలు పెంపును ఎందుకు ప్రకటించలేదని Vijayakanth జయలలితను ప్రశ్నించారు. దీనిపై జయలలిత స్పందిస్తూ త్వరలో శంకరన్ కోయల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలలో ఏఐఏడీఎంకే ఒంటరిగా నిలిచి విజయం సాధిస్తుందని, మరి ఒంటరిగా పోటీ చేసే బలం డీఎండీకే పార్టీకి ఉందా అని ప్రశ్నించారు. దీనిపై Vijayakanth స్పందిస్తూ ఉప ఎన్నికలలో అధికారిక పార్టీ ఎలా గెలుస్తుందో అందరికీ తెలుసంటూ వ్యంగ్యంగా సమాధానం ఇచ్చారు. దీంతో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య వాగ్వాదం తీవ్ర రూపం దాల్చింది. ఆ సమయంలో అన్నా డీఎంకే నేతలు కేకలు వేయడంతో కోపంతో Vijayakanth నాలుక మడతపెట్టి జయలలిత ముందే ఆ పార్టీ నేతలకు వార్నింగ్ ఇచ్చారు. ఈ వివాదంపై రాజకీయ వర్గాల్లో అప్పట్లో జోరుగా చర్చ జరిగింది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.